ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసయ్య నామములో హృదయ అంతరంగము నుంచి మీకు శుభవందనాలండి. యోబు 42:10 వాక్యాన్ని చదువుకుని ఈ రోజు కొరకు మనము ప్రార్థన చేద్దాం. మరియు యోబు తన స్నేహితుల నిమిత్తము ప్రార్థన చేసినప్పుడు యెహోవా అతని క్షేమ స్థితిని మరలా అతనికి దయచేసెను. మరియు యోబునకు పూర్వము కలిగిన దానికంటే రెండంతలు అధికముగా యెహోవా అతనికి దయచేసెను. అవును ప్రియమైన దేవుని బిడ్డలారా, యోబు తన స్నేహితులతో నిజంగా సంతోషంగా లేడనే వాస్తవాన్ని మనం ఈ యోబు గ్రంథంలో మనం చదువుతున్నాం. అంత మాత్రం కాదు, యోబుకు అవసరమైన సమయంలో ఓదార్చడానికి బదులుగా అతని స్నేహితులు యోబును ఖండించారు. కానీ యోబు తన స్నేహితుల కొరకు ప్రార్థించడం పరోపకారంగా మాత్రమే భావించక వాళ్ళ యొక్క మంచి కొరకు యోబు ప్రార్థన చేశాడండి. అవును ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈనాటికి కూడా ఇతరుల కొరకు మనము ప్రార్థన చేయాలి, దేశము కొరకు ప్రార్థన చేయాలి, యెరూషలేము కొరకు మనము ప్రార్థన చేయాలి. అవునండి, ఇతరుల కొరకు మనం ప్రార్థన చేసినప్పుడు మనము కోల్పోయిన ఆశీర్వాదాలను దేవుడు మనకి ఇవ్వడమే కాక దేవుడు మనల్ని ఆశీర్వదించి విస్తరింపజేస్తాడనే వాస్తవాన్ని మనము మరచిపోకూడదు. ఎందుకంటే యోబు జీవితంలో దేవుడు యోబును ఆశీర్వదించాడు. అవును ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు ప్రార్థన యోధులుగా ఉంటున్నారా? దేశం కొరకు ప్రార్థన చేయండి, యెరూషలేము సమాధానం కొరకు ప్రార్థన చేయండి. ఎంతో మంది కష్టముతో, బాధలతో, వేదనలతో, కన్నీళ్లతో ఉంటున్నారు. వాళ్ళ కొరకు ప్రార్థన చేయండి. మీ కన్నీళ్లను దేవుడు తుడుచును, మీ యొక్క వ్యాధిని దేవుడు మార్చును, మీ యొక్క బంధకాల నుంచి దేవుడు మిమ్మల్ని విడుదల చేయును. మీ దుఃఖాన్ని సంతోషంగా మార్చి అనేక మందికి ముందు సాక్ష్యంగా దేవుడు మిమ్మల్ని నిలిపేది మాత్రమే గాక మిమ్మల్ని ఆశీర్వాదంగా దేవుడు హెచ్చించును. ఈ దేవుని వాగ్దానం బట్టి దేవుడు ఈ రోజంతా మిమ్మల్ని ఆశీర్వదించి నడుపును గాక. ప్రార్థన జీవితంలో మిమ్మల్ని ఉపయోగించును గాక. కళ్ళు మూసి ప్రార్థన చేద్దామా? మహోన్నతమైన ప్రభువా, ఈ ఉదయకాల సమయంలో నాతో ఏకీభవించి ప్రార్థన చేసే దేవుని బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాను. వీళ్ళను ఆశీర్వదించండి, మీ రక్తపు కోటలో వీళ్ళను దాచుకోండి. అవును నా దేవా, మీ యొక్క ప్రసన్నత వీళ్ళపైన దిగునుగాక నా దేవా. ప్రార్థన జీవితంలో ఈ దేవుని బిడ్డలను గొప్పగా ఉపయోగించండి, ఇతరులకు ఉపయోగించండి. ప్రార్థన యొక్క జీవితంలో ఇతరుల కొరకు వీళ్ళు ప్రార్థన చేయడం ద్వారా వీళ్ళ యొక్క ఆశీర్వాదాలను, వీళ్ళు కోల్పోయిన ఆశీర్వాదాలను వీళ్ళు తిరిగి పొందుకొని నా దేవా, వీళ్ళ జీవితాన్ని నా దేవా ఆశీర్వదించి స్థిరపరచండి. వీళ్ళ వ్యాధిని గుణపరచండి, వీళ్ళ దుఃఖాన్ని సంతోషంగా మార్చండి, వీళ్ళ నిందలు అవమానాలను మార్చండి. అనేక మందికి ముందు జీవం గల సాక్ష్యంగా బిడ్డలను నిలపండి నాయనా. సహాయం చేయండి, దీవించండి. మీ కృపా ప్రసన్నత అపరిమితంగా బిడ్డల పైన దిగిరాని మహిమా ఘనత స్తుతి మీకే. యేసయ్య నామములో వేడుకుంటున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్, ఆమేన్.